으아.

अडिकट्रिकॉजल गवर्नमेंट स्ट्रेस फैनामिक గర్ మునాజ్ హై స్కూల్ కుమర్వాడి పాజిటివ్ రావాలి ఇక్కడ రావాలి ఇక్కడ నిల్చో అమ్మ ఇక్కడ రామ్ చదివిన వాళ్ళు వచ్చి ఇక్కడ ముందు మంజునాథ్ మొగలం కూడా గవర్నమెంట్ స్కూల్ कमन वेयर श्री चैतन्य जूनियर कॉलेज एम अमृता वर्षीनी एट्थ क्लास गौड स्कूल सुभाष नगर गौतम राव सेवंथ क्लास गौड स्कूल कुमारवाड़ी विद गौड प्लेस सीरियल गुना सेकंड ఉకంపుర హై స్కూల్ సమంధిత సెంట్ జాన్ స్కూల్ కాశీని ఇంద్రమేడం సార్ ఆగండి వెళ్ళారు Gracias. మొదటి వన వీడియో రిలీజ్ నెక్స్ట్ బెట్ కౌన్సెలింగ్ వీడియో ఒకటి ఆ కౌన్సిలింగ్ వీడియోలో సార్ ఈ రోజు ఈ సభాయిషాని ఉద్దేశించి మన అడిషనల్ డీసీపీ రమణయ్య సార్ డిస్ట్రిక్ట్ కలెక్టరన మున్సిపల్ కమిషనర్ ప్రభు డీఎస్పి

సొసైటీలో చాలా ప్రాబ్లం జరుగుతుంది ఇది అప్ ఛాలెంజ్ కరెంట్ ఛాలెంజ్ కూడా ఇంకా ఇట్ ఈ ప్రెడిక్టెడ్ ఫ్యూచర్లో కూడా ఇంకా పెరుగుతుంది ప్రాబ్లం దీనివల్ల మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి అండ్ అదర్ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ మేము ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాము కనెక్టివిటీ ఇంక్రీజింగ్ పార్ట్ ఇది అవేర్నెస్ సో డ్రగ్ रिटेड हारमफुल्स मैं हेल्थ हारमफुट एफेक्ट सोसईटी ओवरा नष्ट जो दीच अवेरने दी प्रोग्रामी सो ड्रग्स नाचुल आर्टिफिश ड्रग्स टाबेट मेडिंग वेर कम इंतजार ड्रग्स लंजा హీరోయిన్ టూ కే అది కూడా చాలా హార్మ్ఫుల్ ఎడిక్టివ్ కానీ సింథెటిక్ డ్రగ్స్ కూడా మార్కెట్లో వస్తున్నాయి దీని మీద కూడా మా ఫోకస్ ఉంది డ్రగ్స్ వల్ల ఎట్లా ఒక పర్సన్కి హెల్త్ థ్రావ్ అవుతుంది దీని గురించి చేసిన వెళ్తే సం పాయింట్స్ ఆ తర్వాత నేను నా ఎఫెక్ట్స్ ఫిజికల్ హెల్త్ ఫిజికల్ హెల్త్ ఇట్ డామేజెస్ యువర్ వైటల్ పార్ట్స్ ఆఫ్ యువర్ ఆర్గాన్స్ మేక్స్ యూ అడిక్టివ్ वन यु स्टार्ट दिस् मैं युवी हेल्थिंग अडिशन दफेक्ट युवर मेटल हेल्थ यूल एंजाइट यू फील स्ट्री दी मैं नाट वि

సమ్ అవుట్ సైడ్ ఇన్ఫ్లుయెన్స్ వీడియో చూసి మూవీ చూసి వాళ్ళు మోటివేట్ అవుతారు దట్ ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ ఈజీ అబిలిటీ వల్ల దాట్ పర్సన్ విల్ గెట్ అడిక్టెడ్ ఆ తర్వాత ఆ గ్రూప్ లో ఉన్న అందరికి పియర్ ప్రెషర్ వల్ల అందరికి ఇస్తారు దే విల్ ఆల్ గెట్ అడిక్టెడ్ పియర్ ప్రెషర్ కాకుండా యూత్ స్టేజ్ లో అడాలన్ స్టేజ్ లో క్యూరిసిటీ ఉంటాయి కొత్త చేద్దాం

ఇక్కడ టార్గెట్ ఆడియన్స్ మెయిన్లీ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి మీ లైఫ్ గురించి నేను మాట్లాడతాను హౌ ఇట్ విల్ ఎఫెక్ట్ యువర్ లైఫ్ మీ లైఫ్ షెడ్యూల్ ఎట్లా ఉంటాయి ఛాలెంజెస్ మీ లైఫ్లో ఈ చేతాయి అండ్ దీనివల్ల హౌ యూ క్యాన్ గెట్ ఇన్క్లైన్ టు డ్రగ్ అబ్యూస్ అడిక్షన్ టు డ్రగ్ అండ్ రూనింగ్ యువర్ లైఫ్ మా నా మీ అందరూ బిఫోర్ కమింగ్ టు దిస్ కాలేజ్ ఇలెవెన్ ట్వెల్త్లో మెడికల్ ఎగ్జామ్ కోసం ప్రిపరేషన్ చేశారు తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ రాష్ట్రం పిఎంకి అంతా హార్డ్ వర్క్ చేసి మీ అందరూ వచ్చారు చాలా మంది వేరే స్టేట్స్ నుండి వచ్చారు వేరే డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు ఫస్ట్ టైం కొంతమంది ఉంటారు చాలా మంది ఉంటారు ఫస్ట్ టైం యు ఆర్ అవుట్ ఆఫ్ యువర్ హోమ్ ఫస్ట్ టైం లివింగ్ ఇన్ హాస్టల్ ఫస్ట్ టైం అవే ఫ్రామ్ యువర్ పేరెంట్స్ సూపర్విజన్ నా ఫస్ట్ ఇయర్ అండ్ సెకండ్ ఇయర్ టూ ఇయర్స్ వెరీ ఇంపార్టెంట్ ఆ తర్వాత మీ ఇంటర్న్షిప్ ఇయర్ గురించి చెప్తా ఫస్ట్ టూ లో ఏముంటాయంటే కొత్త కొత్త ట్రై చేయాలి కొత్త కొత్త యాక్టివిటీస్ చేయాలి విచ్ సిట్ ఆ మూవీస్ చూసి మీరు మోటివేట్ అవుతారు విల్ గో ఫర్ సమ్ టెక్నిక్ ట్రిప్ అవుట్ సైడ్ సమ్ అడ్వెంచర్ యాక్టివిటీ విల్ డూ దిస్ నైట్ అవుట్ నైట్ అవుట్ పార్టీస్ అన్ని మీరు చేస్తారు అది ఓకే బట్ అలాంగ్ విత్ దాట్ కమ్స్ అదర్ థింగ్స్ విచ్ ఆర్ హార్మ్ఫుల్ టు డూ డ్రగ్ వల్ల ఏమేం హార్మ్ఫుల్ ఎఫెక్ట్ జరుగుతుంది మీ ఫిజికల్ మెంటల్ హెల్త్ అది చెప్పడానికి అవసరం లేదు एवरीज बयलाजी स्टूडेंट्रीवन वॉटी चली अंदर फिजिकल डैमेज्रग्स एफेक्टी अंदर जस्ट एक्सप्ले रीजन हू गैट हू गेट अडिकेष प्लस दट टेडी ट्राइ न्यू थिंग्स रीजन वाला फस्ट इयर सैकड़ इयर स्टूडेंट विटारिंग यू वि कंट्रोल इवर्सबल प्रासे स्टार्ट विबल टू गो बैक स्पेली फॉर यू पीपल एनरल पब्लीफे कंस्यूम ड्राव समे हू आल थिंग्स फर् एक्सापल गांजा गांजा इज अचुर अडिटि बट स्टी हार्मफु फॉर दिस्क्रिप्रग ऐसा प्रिस्क्रिप ड्रग् ओन यू पीपल हम नॉलेज नो यू नो दिल यूकिन दट कैन कंट्रोल थिंकिंग दू वि अडिकट दिशा प्लीज ट्राइ टू अंडरस्टा You people have just started a college life. I am seeing a lot of people in my life almost college pass out of Telatana 10, 11 years. I am seeing the after-effects of all these things. So it is very difficult to be the last speaker. And more so in a medical college. Actually, to select medical college as a venue for celebrating International Day Against Drug Abuse, we were very scared. Because you people are at this age, 17 to 20, 21, whatever. At this age, we never want to listen to anybody. We think that we know everything. We don't want anybody to boss over us. But in moment, I observed that you people are good students. You are repeating the oath that our ZPH school students are asking you to repeat. You have been patiently. సిటింగ్ థ్రూ అండ్ లిస్నింగ్ టు ఆల్ ఆఫ్ అస్ స్పీక్ వన్ ఆఫ్టర్ ద అదర్ సో అండ్ ఐఎమ్ సర్ప్రైజ్ దట్ ద హాల్ ఇస్ నాట్ వేకెంట్ హెట్ సో థ్యాంక్ యూ ఫర్ యువర్ పేషెంట్ లిస్నింగ్ అండ్ అదర్ ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఆఫ్ యూర్ టైమ్ బికాస్ హ్యావింగ్ కమ్ సో ఫార్ అంత దూరం వచ్చి అంతమంది ఇంత పెద్ద సభలో మీకు చెప్పాల్సిన విషయం చెప్పకపోతే ఇట్ విల్ బి అన్ ఇన్జస్టిస్ అండ్ మోర్సో అవర్ ఇంటెన్షన్ ఆఫ్ కాలింగ్ సిపి గారు అండ్ Softly intimidating you has been very well fulfilled, Kavati. I am very grateful to CP Garu for his presence. If needed, we can have a Jail Tour also of consciousness club members. So, so things I will start. In the of to, to don a white coat. It is the dream of not just the student, of generations of family. In fact, ఐ మై సెల్ఫ్ స్టడీ బయాలజీ టు స్టడీ బయాలజీ నాట్ జస్ట్ డాన్ అడికల్ కోర్ వైట్ కోర్క్ ఓన్లీ గుడ్ స్టూడెంట్స్ గెట్ టు స్టడీ పీసీఎంబి ఐ మీన్ ఇట్ షుడ్ నాట్ బి లైక్ దాట్ బట్ ఇట్ ఇస్ లైక్ దాట్ ఇన్ అవర్ సొసైటీ అట్లాగే ఉంటుంది మంచి టాపర్స్ మెడిటోనియర్ స్టూడెంట్స్ మాత్రమే బయాలజీ సెలెక్ట్ చేసి మెడికల్ ఎంట్రన్స్ రాసుకోవడానికి అవకాశం వస్తుంది కొంతమంది నాలాగా కూడా ఉంటారు డర్ కోక్ भयपड़ा वाले बयाल चली ब्लड ना भयपड़े मेडिकल एट्रस रा सो इट टेक्स टू चूज टू रईट एग्जाम टू चूज टू सैट इन दीट दट यू हर डेडे सो ऑनर दोजिशन दट यू हेव अचीव थ्रू हार्ड वर्क एंड जनरेशन your family members don't go don't let it go waste that's the first thing i would like to request సెకండ్ ఐ వుడ్ లైక్ టు టాక్ అబౌట్ దిస్ వెన్ వీ వేర్ డూయింగ్ దిస్ ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్స్ కాన్షియస్నెస్ కానీ నార్గోటిక్స్ బ్యూరో తరఫు నుంచి పోలీస్ అధికారులతో సమన్వయ పెడుతూ వీ హ్ ఒబ్జర్వ్ దాట్ లాట్ ఆఫ్ వయలేషన్ ఎస్పెషలీ విత్ విత్ రెస్పెక్ట్ టు డ్రగ్ అబ్యూస్ ఈస్ రిపోర్టెడ్ ఫ్రమ్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఇంజనీరింగ్ కాలేజెస్ I would like to remind you of your jelly rank, of your neat rank, of your days and nights, sleepless nights, of your hard work. How come the best of the minds who achieve this position through so much of hard work can allow their life to get wasted? And you know, it's not just about one offence. It is a series of problems created. Once you are booked under this case, you are barred. You are blacklisted. You are boycotted for life, from jobs, from your MCI registration, from working, from the respect and credibility of you and your family altogether. So keep that in mind when average students, so-called average students like us, they go to other fields. They don't do drug abuse. How come the best minds, the white coats, can indulge in drug abuse? Remind yourself that time and again. సింపుల్ థింగ్ ఐ వి టెల్ వై టు కన్స్యూమ్ డ్రగ్స్ ఎందుకు డ్రగ్స్ తీసుకుంటాం ఎస్పెషల్లీ మెడికల్ కాలేజెస్ ఆ ప్రాబ్లమ్ ఎందుకు ఉంది ఎందుకు